ఇతనే ఆహ్, ఒక కామెంట్ చేశాడు. బ్రాహ్మిన్స్ గెటింగ్ రిచ్ అన్నాడు.
You should be extremely proud that he knows a word Brahmin.
<laughs> Let's continue on the economic economic thought అండి. ఈ హావర్డ్ లట్నికే నిన్న ఫ్రైడే నేను అన్ఎంప్లాయ్మెంట్ రేట్ రిలీజ్ చేయరేమో అనుకున్నాను, చేశారు. So I mean before I play this, I want I want to mention something.
That we think of the
Unemployment rate is ticked up a little. కానీ jobs new jobs created is abysmal. Expect చేసిన దానికంటే చాలా తక్కువ ఉన్నాయి.
అంతే.
అంతేకాకుండా మళ్ళీ పాత నెంబర్లు ఆల్రెడీ రివైజ్ డౌన్ నెంబర్స్ ఇంకా రివైజ్ డౌన్ చేశారు. ఏం చేశాడు? ఫైర్ చేశాడు. బ్యూరో ఆఫ్ లేబర్ స్టాటిస్టిక్స్ లేడీని ఫైర్ చేసి ఈ ట్రంప్ తొత్తునకుండా పెట్టాడు. వాడు he was ఇది జనవరి సిక్స్త్న he was there. And also వాడి గురించి కొంచెం రిపోర్ట్స్ వచ్చాయి. He actually created a website denigrating Kamala Harris with sexually explicit content in it. అంతటి నీచుడు వాడు, అధముడు.
నీచుడు.
అంటే ఇప్పుడు మీరు Bureau of Labour Statistics commissioner అవ్వాలి అంటే you maintain certain decency standards కదా! అలాంటివి ఏం లేనివాడు. ఒకటి he was a hooligan. వెళ్ళి నైన్ సారీ జనవరి సిక్స్త్న అక్కడికి వెళ్ళాడు విత్ రైటర్స్. ఇప్పుడు ఈ bureaucracy, American bureaucracy, federal bureaucracy ఎలా ఉంది అంటే ఇప్పుడు ఆ జాబ్ స్టాటిస్టిక్స్ తను కుకప్ చేయాలంటే టైం పడుతుంది. ఇప్పుడు కొత్తగా ఒకరిని తీసేసి నెల లోపలనే మార్చేసేయంటే మార్చడం కుదరలేదు వాళ్ళకి. That's what I think. ఇప్పుడు day from day one everything will solve అయిపోతుంది అట్లా చెప్పాడు యాజ్ అ క్యాండిడేట్ ట్రంప్. ఇప్పుడు అంటున్నాడు ఈ ఎంప్లాయ్మెంట్ నెంబర్స్ వచ్చిన తర్వాత, యాక్చువల్గా రాకముందే చూసినట్టున్నాడు, రాకముందే ప్రిపేర్ చేస్తున్నాడు జనాలకి. ఈ నెంబర్లు కాదు మీరు చూడాల్సింది, సంవత్సరం తర్వాత చూడండి, రెండు సంవత్సరాల తర్వాత చూడండి, పొడి చేస్తాం, ఎరగదీసేస్తాం అంటున్నాడు. So that's that's what he saying. So ఆ కాంటెక్స్ట్ లో ఈ కామెంట్స్ చూడండి. సో దానికి కొంచెం లాంగర్ కాంటెక్స్ట్ ఇవ్వాల్సి వచ్చింది. But this is what Howard Lutnick is saying.
employment. You look at next year's employment, it is going to explode. All these factories we're building, all the plants that are coming into America. You know, you look at the unemployment rate numbers today, <laughs> wait till a year from today. Wow, it will be amazing numbers.
Well, let's talk about that. We do have a jobs report that's coming out in, oh, just over thirty minutes time.
Actually, uh, the jobs report did come out in thirty minutes uh, time. I explained that thing. కానీ he might have seen the numbers already. అందుకనే ముందే చెప్తున్నాడు, ఇప్పుడు కాదు సంవత్సరం తర్వాత చూడాలి.
అంటే
సో జాబ్స్ బీయింగ్ క్రియేటెడ్ అన్నాడు కదా, దాని గురించి ఇంకొక సెగ్మెంట్ లో I have something to tell you about a immigration raid on Hyundai manufacturing facility. They are building it in Georgia. దాని గురించి మాట్లాడదాం దాని గురించి. But this is one thing. Trump కూడా అదే చెప్పాడు, నెక్స్ట్ టూ ఇయర్స్ చూడాలి. యాక్చువల్గా ట్వంటీ సిక్స్ కూడా అనలా, ట్వంటీ సెవెన్లో చూడండి బ్రహ్మాండంగా ఉంటుంది అంటున్నాడు. డే వన్లో అన్ని సాల్వ్ చేస్తానన్న వ్యక్తి ఇప్పుడు రెండు వేల ఇరవై ఏడు వరకు ఆగండి అని చెప్తున్నాడు. సో ఇంకొకటి ఉంది, I have one more clip on this.
video.
నిన్న పెట్టిన వీడియోలో So I highlighted something about ఇది. ఈ ట్రంప్ ఓవల్ ఆఫీస్లో కూర్చుని ఏదో క్యాజువల్ కాన్వర్జేషన్ లాగా he will make headlines కదా. అందులో యాక్చువల్గా ఇది ఓవల్ ఆఫీస్లో క్యాజువల్ కాన్వర్జేషన్ కాదు. Two three days back tech సీఈఓస్తో dinner ఒకటి వైట్ హౌస్లో హోస్ట్ చేశారు ట్రంప్ అండ్ మెలానియా. అందులో సత్య నాదెళ్ల చెప్పిన మాటల గురించి జనాలు చాలా క్రిటిసైజ్ చేస్తున్నారు. దాని గురించి టైం ఉంటే మాట్లాడతాను, సత్య నాదెళ్ల చెప్పిన దాని గురించి. అందులో వచ్చింది ఏంటి, ఒక ఒక కాన్వర్జేషన్ హెడ్లైన్ ఏంటంటే, మార్క్ జుకర్బర్గ్ తనకి రైట్ సైడే కూర్చున్నాడు. రైట్ సైడే కూర్చుంటే మార్క్ జుకర్బర్గ్ అడిగే, బై the way నేను ఇట్లా ఇమిటేట్ చేయడానికి నచ్చనట్లేదు జనాలకి, నేను ప్రొఫెసర్ అయ్యుండి నా నా హుందాతనాన్ని భంగపరుచుకుంటున్నాను. అందుకని నాకు I'm just looking over my shoulder. I already address that, so I I don't want to address it again. How much you're going to invest అని అడిగితే మార్క్ జుకర్బర్గ్ని, oh gosh, what six hundred billion dollars through twenty twenty eight అన్నాడు. So few minutes later hot మైక్లో చెప్పాడు, oh you I didn't know what number you would have liked. I mean, is the six hundred billion okay అన్నట్టుగా. I mean, meaning like he's not serious. ఆ సిక్స్ హండ్రెడ్ బిలియన్ హెడ్లైన్ తీసుకోండి. అలాగే యూరోప్కి వెళ్ళినప్పుడు యూరోపియన్ యూనియన్ వాళ్ళు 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 కూడా ఒక ప్రామిస్ లాగా చేశారు, సిక్స్ హండ్రెడ్ బిలియన్ అమెరికాలో ఇన్వెస్ట్ చేస్తామని. ఫస్ట్ ఆఫ్ ఆల్ యూరోపియన్ యూనియన్కి ఆ అధికారం లేదు. అదే యూరోపియన్ యూరోపియన్ యూనియన్ కంపెనీస్ తరఫున వాగ్దానం చేయడానికి అధికారం లేదు. కాకపోతే వాళ్ళ నెంబర్తో ఎట్లా వచ్చారంటే, apparently European companies already committed to investing a lot of money. అదంతా చూసి ఓకే ఆరు వందల బిలియన్ చెప్తే ఏం పోయిందని చెప్పారు. అలాగే జపనీస్ కూడా చెప్పారు about five hundred billion dollar invest చేస్తాం. Actually Japan is the largest investor in United States in terms of both manufacturing industry and also they invest a lot in the U S treasuries, right? Japan.
అంటే రియల్ ఎస్టేట్ కూడా ఇన్వెస్ట్‌మెంట్స్ ఎక్కువే వాళ్ళకి.
అది యాపిల్ సీఈఓ కూడా ఒక సిక్స్ హండ్రెడ్ బిలియన్ చెప్పాడు.
చెప్పారు.
ఇవన్నీ యాడ్ చేసుకుంటే ఇక్కడే two and half two point one trillion dollars అయింది కదా. అది కాంటెక్స్ట్ గుర్తుపెట్టుకోండి for the next video. This is in White House tech tech సీఈఓస్తో dinner అయిన మరుసటి రోజు ఆ ప్యాటియో ఓపెన్ చేస్తారు. దాని గురించి నెక్స్ట్ టాపిక్ అది. ఆ ప్యాటియో ఓపెన్ చేస్తూ అక్కడ నిలబడి ఎక్కువగా కాంగ్రెస్ కాంగ్రెస్ మెన్ సెనేటర్స్ ఉన్నట్టున్నారు అక్కడ డిన్నర్లో, ఇది ఓపెన్ ఎయిర్ డిన్నర్ అక్కడ. So this is what he's telling. నేను మీకు చెప్పిన లెక్క two point one trillion dollars వీళ్ళు వాగ్దానాలు చేసింది. ఆ హెడ్లైన్స్ పట్టుకుని this is what he's saying.
Last night, and they're investing tens of billions, they're investing trillions of dollars. Some of the companies are investing literally trillions of dollars in this, in this last night, and they're investing tens.
So for him everything is a performance nonsense. Performative గా ఉండాలి, ఒక హెడ్లైన్ ఉండాలి, ఆ హెడ్లైన్ చెప్పేసి సరిపోద్ది. నిజంగా చేసి చచ్చారు, ఏంటి అనవసరం. ఇప్పుడు ఫాక్స్కాన్ ఫ్యాక్టరీ ఫస్ట్ టర్మ్ లో ఫాక్స్కాన్ ఒక ఫ్యాక్టరీ ఓపెన్ చేశారని విస్కాన్సిన్ లో చెప్పారు. It never, I mean అక్కడ హడావిడి చేశాడు, వెళ్ళాడు, he broke ground and ఆహా టూ బిలియన్ డాలర్ పెట్టేస్తాం అది ఇది అన్నాడు. They never did.
What are your
అంటే సార్ హండ్రెడ్ పర్సెంట్ అంటే ఇప్పుడు అంటే పొలిటీషియన్స్ ఈ నంబర్స్ బూస్టింగ్ అనేది ఎక్కువే ఉంటది సార్. అంటే ఇప్పుడు ఇక్కడ పొలిటీషియన్స్ అయినా ఇండియన్ పొలిటీషియన్స్ కూడా సేమే చెప్తారు. అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూడా చాలా మటుకు ఇంటర్నేషనల్ ఫోరమ్స్‌కి అక్కడికి ఎళ్ళినప్పుడు కూడా ఇంతింత చేస్తున్నారు అని చెప్తారు. మన్ మళ్ళీ మొన్న జగన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడైతే ఆహ్, ఫారిన్ కంట్రీకెళ్ళి ఇండియన్ కంపెనీస్‌తో కాంట్రాక్ట్ సంతకం పెట్టించుకున్నాడు. అది కూడా మళ్ళీ ఆహ్, ఆహ్, ఇట్లాగే బూస్ట్ అప్ నంబర్స్‌తో చెప్పుకొని వెనక్కొచ్చారు. అంటే హండ్రెడ్ పర్సెంట్ జనాలకి ఇండియాలో అయితే జనాలకి నమ్మకాలు పోయినాయి సార్. అంటే ఈళ్ళు చెప్పిన నంబర్‌లు ఉంటాయని. అమెరికాలో కూడా నంబర్‌ల మీద న నమ్మకం పోయేటట్టు చేస్తున్న మహానుభావుడు ట్రంప్ గారు. అంటే ఆయన ఏం చెప్తున్నాడు అనేది ఆయన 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 అంటే ఇప్పుడు కుడి ఇప్పుడు కుడి చేయి చేసేది ఎడమ చేతికి తెలియకూడదు టైప్‌లో ఆయన చెప్పింది ఆయనకే తెలీదు. ఏ ఏదో చెప్పేస్తుంటాడు. అంటే
Yeah!
అంటే డెఫినిట్‌గా ఇన్వెస్ట్‌మెంట్స్ రావడం మంచిదే. మన దేశానికి ఈ దేశానికి ఇన్వెస్ట్‌మెంట్స్ రావడం మంచిదే. ఈ దేశంలో జాబులు రావడం మంచిదే. కానీ ఆ ఆ జాబులకి సరిపోయే ఆ జాబుల వల్ల మనకి జాబులొస్తాయా? లేకపోతే మనం ఇంకో సూపర్వైజర్‌లు తయారవుతామా అనేది చూసుకోవాలి. మనకి మనకి బలంగా ఉన్న దాంట్లో ఇంకా బలంగా చొచ్చుకుపోకుండా ఈ పక్క పక్కన చిన్న చిన్న ఏషాలేసుకోవడం వల్ల పెద్ద ఉపయోగం లేదు.
So I want to uh, circle back on the India U S relationship సంబంధించింది. Uh, We'll close this topic with that one. Peter Navarro is aggressively posting uh, about India. ఇతనే uh, ఒక కామెంట్ చేశాడు, బ్రాహ్మిన్స్ గెటింగ్ రిచ్ అన్నాడు.
Uh, so I, you know, I would look. Modi's a great leader. I don't understand why he's getting to bed uh, with with uh, Putin and Xi Jinping when he's the biggest democracy in the world. So I, I would just simply say to the Indian people, please understand what's going on here. You got Brahmins profiteering at the expense uh, of the Indian people. Uh, we need that to, to stop.
Yeah, and we'll be watching.
Uh, I was not, I, I mean, ఏదో పిచ్చివాగుడు వాగాడు.
They are always
I mean, I'm not uh, defending that, but I'm not offended by it. He he doesn't know anything. He just he just uh, an idiot talking like an idiot.
అదే. You should be extremely proud that he knows a word Brahmin.
<laughs>
He doesn't know shit about what Brahmin is, how Brahmins are ఆళ్ళేం చేస్తారు? ఏంటి అనేది ఆడికేం తెలీదు.
Yeah!
అంటే ఆడికి తెలియాల్సిందేంటంటే ఇండియన్ పార్లమెంట్‌లో ఇవాళ రోజున బ్రాహ్మిన్ పర్సెంటేజ్ అనేది చాలా lowest. People of India have moved away from that thesis of Brahmin, Shudra ఇయన్నీ కొంచెం దూరంగా ఎళ్లారు. అంటే అంటే I am not saying hundred percent ఎళ్లారని చెప్పను గానీ, ఈడనుకున్నంత ఎదవలైతే కాదు.
నేను ఎందుకు చేశాడో అనుకు నేను I will give you an ah, my my theory on that. He probably thought there is a lot of anti Brahmin sentiment among ah, I mean, I definitely ప్రతి క్యాస్ట్‌కి వ్యతిరేకంగా ఈ ఒక క్యాస్ట్‌లో ఏదో ఉంటారు.
ఉంటది.
ఇప్పుడు anti Kamma, anti Reddy, anti Brahmin Andhra, తెలంగాణలో ఉంది. I mean, no nobody denies that. But he might have thought anti Brahmin sentiment is so large. So he wants, తన ఉద్దేశం ఏంటి? ఇండియన్ క్రౌడ్‌ని ఆహ్, అమెరికా వైపు మొగ్గు చూపించాలంటే అది ఒక పథకం అనుకుని ఉంటాడు. అంత పొలిటికల్ జీనియస్ అతను. So that is the reason why he chose what he chose that that language అని నేను అనుకుంటా. బట్ అతని లాంగ్వేజ్ నేను డిఫెండ్ చేయట్లేదు కానీ, but one thing I will also say, he made actually ఆ సెగ్మెంట్స్ లోనే, టీవీ సెగ్మెంట్స్ నేను అన్ని చూశాను, అతని ట్వీట్లు కూడా చూశాను. What he was saying is India is buying oil from Russia, refining it and selling it to Ukraine. మనం లాస్ట్ వీక్ మాట్లాడుకున్నాం, that seem like a double game India is playing, right? Like he they're they are playing friends with Russia, playing friends with Ukraine also in in a way.
Sir అది
And he was equating that to India being responsible for so many deaths in Ukraine.
Ukraine.
And he's also saying, we Americans, మనం డాలర్లు ఇండియాకి చేసేస్తున్నాం, we are losing it అన్నట్టుగా చెప్తున్నాడు. I mean, నేను ఆల్వేస్ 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 అందరికీ ఒకటే చెప్తానండి, America is not losing the trade war. The biggest supplier, biggest beneficiary of trade war is America, because we give useless, worthless paper,
And get products.
useful products. That paper is dollar. So how does how do people don't realize this dynamic? I don't know. But this this guy is economic advisor for the president. Okay, last thoughts on this topic.
<chuckles> No sir. అంటే అంటే I I can't talk about <chuckles> the shit anymore. అంటే అ అ అంటే క్లూలెస్ సార్. అంటే బిజినెస్‌లో అంటే బిజినెస్ ఇప్పుడు ఇండియా చ కరెక్టే ఇండియా చ రష్యా అమ్ముతుంది. ఇండియా కొనుక్కుంటుంది. ఆ ప్రొడక్ట్ యూక్రెయిన్‌కి కావాలి. యూక్రెయిన్ కొనుక్కుంటుంది. It's pure business. ఇది వ్యాపారం అని చెప్పి మన Telugu సినిమాలో ఉంది. ఇది వ్యాపారం అని చెప్పి 'దూకుడు' సినిమా చూసారో లేదో? 'దూకుడులో' బ్రహ్మానందం అంటాడు. ఇది వ్యాపారం. ప్రతి దానికి ఫైన్‌లేసుకుంటా. అదంతే సార్ ఇది. అంటే
Yeah, దూకుడులోనైనా ఎంఎస్ నారాయణ ఏదో సినిమా హీరో లాగా ఏదో చేస్తుంటాడు, అదేనా? I I don't I don't remember.
ఆ! 'దూకుడులోనే సార్. 'దూకుడులో' ఎంఎస్ నారాయణ సినిమా హీరో కాదా?
దూకుడులోనే he he's anyway, we we are dis we are distracting.
అంటే వేరే వేరే రోల్స్ చేస్తారు. Yeah!
So uh, the next topic వచ్చి, I want to get into this Department of War అండి.